హాయ్ అందరికీ, welcome to my channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వీడియోలో మనము బగారన్నము ఇంకా మటన్ కర్రీని సింపుల్గా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక చిన్న కుక్కర్ని తీసుకొని అందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా కోసినటువంటి ఆనియన్స్ వేసుకున్నాను. అవి లైట్గా వేగిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రెష్గా నూరినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. అల్లం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇలా కొంచెం కలిపిన తర్వాత ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ని తీసుకుంటున్నాను. ఈ మటన్ని బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. మటన్ని బాగా కలుపుకొని మూత పెట్టి మటన్ ఉడుకుతూ ఉంటుంది. ఇంకొక వైపు మనము బగారన్నం చేసుకుందాము. దీనికోసము ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. అందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కొన్ని ఉల్లిపాయలు వేసుకుందాము. ఇవి లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం చెక్క, రెండు మూడు యాలకులు, కొంచెం షాజీరా లైట్గా కలుపుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందాము. ఒక టూ స్పూన్స్ వేసుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పుడప్పుడు ఫ్రెష్గా మిక్సీలో వేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకును వేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. పుదీనా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ నేను ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇందులో ఎక్కువ మసాలాలు ఏమీ వేయట్లేదండి. నేను నేను రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఈ స్టేజ్లో మనము ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొంచెం తక్కువగానే వేసుకోవాలండి ఉప్పు, ఎందుకంటే మనం కర్రీలో కూడా వేస్తాం కాబట్టి ఉప్పు. మటన్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా ఒక చిన్న సైజు టమాటాని ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను.
మిక్స్ చేసుకోవాలి. ఇంకా మూత పెట్టి ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత కారం వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకోవాలి. ఇప్పటి వరకు మనం అస్సలు వాటర్ వేసుకోలేదు కదా. కారం వేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఉడకనివ్వాలి. మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. బగారన్నంలోకి కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయండి. ఇప్పుడు మనము బియ్యాన్ని ఇందులో వేసుకుందాము. బియ్యంలో వాటర్ ఏమీ లేకుండా బియ్యం ఒకటే వేసుకోవాలి. ఈ స్టేజ్లో మనము ఒక నిమ్మకాయ అనేది పిండుకోవచ్చండి. రైస్ అయితే అయిపోయిందండి. పుదీనా కొత్తిమీర ఇలా పైన వేసుకున్నాము. ఇలా కొత్తిమీర పుదీనా వేసుకొని మూత పెట్టి అలా రెండు నిమిషాలు వదిలేద్దాము. ఇక్కడ మటన్ అయితే మనకి ఉడికిపోయిందండి. ఈ స్టేజ్లో మనము ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందాము. కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాను అండి. ఇలా కొత్తిమీర వేసుకొని కొంచెం మిక్స్ చేసుకొని రెండు నిమిషాలు అలా వదిలేద్దాము. అంతే అండి, మటన్ ఇంకా బగారా అన్నము రెడీ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో రైసు. కొంచెం మటన్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.